Audio Jungle.
గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, IT శాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారికి, ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, మాజీ మంత్రివర్యులు, పాలిట్ బ్యూరో సభ్యులు శ్రీ యనమల రామకృష్ణుడు గారికి, మన నియోజకవర్గ శాసనసభ్యురాలు, ప్రభుత్వ విప్పు శ్రీమతి యనమల దివ్య గారికి, తుని నియోజకవర్గం ప్రజలు, నాయకులు, కార్యకర్తలు, మహిళలు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. కూటమి ప్రభుత్వ ఆశయాలను, లక్ష్యాలను ముందుకు తీసుకెళ్లేందుకు మనమంతా మరింత ఐక్యతతో పనిచేయాలని కోరుకుంటూ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.